Welcome to my channel Noora kitchen. చూడండి, సిర్రాకు తాలింపు చేస్తున్నాను. మా సైడ్ అయితే సిర్రాకు అంటారు, కొంతమంది తోటకూర అంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ సిర్రాకు తాలింపు. ఈ సిర్రాకు తాలింపు తయారీ విధానం చూద్దాం. చూడండి, పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా ఇలా కడిగి పెట్టాను నేనైతే. కడుక్కోవాలి, చాలా మాటలు కడుక్కోవాలి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో ఆకు వేసేయాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, ఎప్పుడైనా కూడా కాడలు చాలా వేసుకోవాలి. చూడండి చూడండి, కాడలు అయితే ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, కాడ పచ్చిగా ఉన్నంత వరకు, లేతగా ఉన్న కాడ వరకు తుంచేసేయండి. చూడండి, ఇలానే ఎంచుకోవాలి. కాస్త మంటలో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఆకులో ఏ పులుపు వాడం కాబట్టి కాస్త వేయండి, సరిపోతుంది. చూడండి, ఇలా నీళ్ళు రావాలి. ఆకులో నుంచి వచ్చాయి చూడండి. ఈ నీళ్ళు అయితే మొత్తం ఇమిరిపోవాలి. నీళ్ళైతే యాడ్ చేయలేదు, ఆకు కడిగి వేసిన నీళ్ళు అయ్యి ఆకులో నుంచి కూడా వచ్చాయి. చూడండి, ఇలానే నీళ్ళన్నీ ఇమిరిపోయిందన ఎంచుకోవాలి. కావాలంటే కోడిగుడ్డు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉల్లగడ్డలు యాడ్ చేసుకోవచ్చు. ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు. కోడిగుడ్లు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు కావాలంటే ముందు వీడియోలలో ఉన్నాయి చూడండి, ఛానల్ లింకులో చేసుకోండి. తయారీ విధానం కావాలంటే చూడండి, నీళ్ళన్నీ ఆల్మోస్ట్ ఇమిరిపోయాయి. ఇలానే ఎంచుకోవాలి. కాడలు కూడా చక్కగా ఉడికిపోతాయి. నీళ్ళు ఎప్పుడు ఇమిరిపోతాయో అప్పుడే కాడలు ఉడికిపోతాయి. ఈ ఆకు కన్నా కాడలే చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఇప్పుడైతే ఏగిపోయింది ఆకు. శనగ్గింజల పొడి వేస్తున్నాను నేనైతే. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి.
ఇలా కలుపుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా ఉంది ఆకు. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, స్నాక్స్ మాదిరైనా తినేయచ్చు. చూడండి, చక్కగా ఉడికింది, కాడలు కూడా ఉడికాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది ఈ తాలింపు అయితే. ఇండియా, దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ చిర్రాకు తాలింపు. Thank you for watching video.